Telugu సినిమా అభిమానుల మధ్య ఇప్పుడు GOAT movie చుట్టూ పెద్ద సంచలనం రేగింది. టీవీ స్టార్ Sudigali Sudheer కథానాయకుడిగా నటించిన ఈ సినిమా రిలీజ్ ముందే ఆల్రెడీ ఆడియన్స్ మీడియాలో చర్చలకు కారణమైంది. తాజాగా రిలీజ్ అయిన టీజర్ చూసి ఫ్యాన్స్, మీడియా షాక్ అయ్యారు. ఎందుకంటే టీజర్లో సుధీర్ వాయిస్ లేదు, ఆయన డైలాగ్స్ వేరొకరితో డబ్బింగ్ చేయబడ్డాయి. సుధీర్ వాయిస్ కు అలవాటైన ప్రేక్షకులు దీనిపై సోషల్ మీడియాలో తీవ్రంగా చర్చిస్తున్నారు. మరియు ఈ విషయంలో టీజర్ విడుదలైన రోజు నుంచే ట్రెండ్ లో ఉంది. ప్రొడ్యూసర్ చంద్రశేఖర్ రెడ్డి ఈ నిర్ణయం గురించి చెప్పగా, సుధీర్ ఇంకా తన డబ్బింగ్ రికార్డ్ చేయలేదని, టీజర్ ఆలస్యంగా రిలీజ్ కాకుండా ఆయన వాయిస్ కు దగ్గరగా ఉన్న వేరొకరితో డబ్బింగ్ చేయించామని తెలిపారు. ఆయన చెప్పారు, ఎవరు బాధపడకుండా నిర్ణయం తీసుకున్నాం, సుధీర్ గారిని రిక్వెస్ట్ చేశాం, కానీ టీజర్ రిలీజ్ చేయాల్సి వచ్చింది. వాయిస్ దగ్గరగా ఉండే వ్యక్తిని ఉపయోగించాం. ప్రేక్షకులు సినిమా చూసినప్పుడు నిజమైన అనుభవం పొందుతారు. టీజర్ రిలీజ్ అయిన తరువాత అభిమానులు షాక్ లో పడగా సోషల్ మీడియాలో విభిన్న రియాక్షన్స్ వచ్చాయి. కొందరు ఫ్యాన్స్ సుధీర్ వాయిస్ వేరే వాడి చేత డబ్బింగ్ చేయబడినందుకు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరికొంతమంది మాత్రం ఇది ప్రీ రిలీజ్ కంటెంట్ మాత్రమే అని, పూర్తి సినిమా చూసే సమయంలో నిజం తెలిసే అవకాశం ఉందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇది మొత్తం కేవలం డబ్బింగ్ వివాదమే కాదు, షూటింగ్ సమయంలో కొన్ని సమస్యలు కూడా ఏర్పడ్డాయి. హీరోయిన్ దివ్యాభారతి ఇటీవల మాట్లాడుతూ దర్శకుడు నరేష్ కుప్పిలి అనుచితంగా ప్రవర్తించాడని, ఆ సమయంలో సుధీర్ మౌనంగా ఉండడం కొంత ఆశ్చర్యపరిచిందని తెలిపారు. చివరికి దర్శకుని క్రెడిట్స్ నుంచి తొలగించి అతని టీం మార్చి సినిమా పూర్తి చేశారు. నిర్మాత చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, కొంత డిస్టర్బెన్స్ ఉన్నా కష్టపడి సినిమా పూర్తి చేశాం. ఎవరు బాధపడకుండా ప్రేక్షకులకు మంచి సినిమా ఇవ్వడమే మా లక్ష్యం అని తెలిపారు. ఇంతలో అభిమానులు, సినీ ప్రేక్షకులు చివరి రిలీజ్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సుధీర్ వాయిస్ వినిపిస్తుందా? సినిమాపై వివాదాలు, మార్పులు ప్రేక్షకుల అనుభవాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో వేచి చూస్తున్నారు. GOAT టీజర్ ఇప్పటికే ప్రీ పబ్లిసిటీని సృష్టించింది. సినిమా రిలీజ్ రోజుల్లో హైప్ మరింత పెరుగుతుందని అంచనా. దీంతో వివాదాల మధ్యన కూడా GOAT movie ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించడంలో విజయవంతం అవుతోంది.